Audio Jungle.
మా ప్రియతమ నాయకులు, స్థానిక శాసనసభ్యులు మా అన్న వేముల వీరేశం గారిని వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రామన్నపేట తహసీల్దార్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గ్రామశాఖ అధ్యక్షుడు వేదిక మీకు రావాల్సి కోరుతున్నాం. తాజా మాజీ సర్పంచ్ తాజా మాజీ సర్పంచ్ ప్రకాష్ వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. మండల పార్టీ అధ్యక్షుడు మల్లారెడ్డి గారి వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. వైస్ ఎంపీపీ ఎంపీటీ గారు వేదిక మీద రావాలని కోరుతా ఉన్నాం. మరి ఈరోజు ఒక శుభదినం మనకు. ఈ రోజే మన ప్రారంభోత్సవం అభివృద్ధి కార్యక్రమం పాల్పంచుకోవడం ప్రారంభోత్సవం ప్రారంభం చేయడం జరిగింది అన్నగారితో.
కట్ట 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 పెట్టుకో.
ఇక ముందు మన గ్రామాన్ని అన్ని రకాలుగా ఈ మండలంలో మొదటి అభివృద్ధి అభివృద్ధిలో మొదటి విలేజ్గా చేయాలని మా అన్నగారిని మీ అందరికీ మా గ్రామ ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా వారికి కోరుతూ ఉంటున్నాం. ఈరోజు వాస్తవానికి గత అసెంబ్లీ ఎన్నికల ముందు అన్నగారి దృష్టికి చేయడం జరిగింది. ప్రధానంగా మా రైతులకు, మా గ్రామ రైతులందరికీ కూడా ప్రధానమైన జీవనాధారం అంటేనే ఏటి కాలువ, మూసి ఛానల్, ఫీడ్ ఛానల్ లక్షంలో కథ టు మునిపంపుల వరకు అది కోటి రూపాయలతోటి మంజూరు చేపించాల్సిందిగా వారికి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా లక్షపురం నుండి మునిపంపుల ఉత్తటూరు బీటీ రోడ్డు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా లక్షపురం నుండి తీర్నాల వయా కొత్తగూడెం బీటీ రోడ్డు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఇంకా సీసీ రోడ్లు కొన్ని మిగిలిపోయినాయి. డ్రైనేజ్ మాకు ఇరవై లక్షల ఎస్డిఎఫ్ నుంచి స్వామి అనౌన్స్ చేయాల్సిందిగా వారికి ప్రత్యేకంగా మా అందరి తరపున కృతజ్ఞత కోరుతా ఉన్నాం. ఓకే, హ్యాపీ మాకు ఇంకా వెళ్ళిపోవడానికి సంతోషం, అక్కడ మించి ఏం లేదు. అన్నగారు ఒకటే గుర్తుపెట్టుకోరు అందరూ, అన్నగారికి మనం అంటేనే ఎక్కువ ప్రేమ ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ గ్రామం కాబట్టి మీరు అత్యధికంగా మాకు ఫస్ట్ ఫస్ట్ ఫండ్స్ మీరు మంజూరు చేయాల్సిందిగా మీ అందరికీ మీకు మా అందరి తరపున కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత పది సంవత్సరాలు గత పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు ఇవ్వలే. డబుల్ బెడ్రూమ్ అంటూ ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే. దళిత బంధు ఒక్క దళితుకి ఇవ్వలే. బీసీ బంధంలో ఒక బీసీకి ఇవ్వలే. ఏమో ఎన్నికల కోసం తప్ప దళిత బంధు ఇస్తారు కొనుక్కోవడం, ఇంకో ట్రాక్టర్ కావాలంటే నాకు యువత కూడా మాకు మాకు అక్కర్లేని ముచ్చట్లు. మీరు మాకు మీ ఇంటి కాలువ, లక్షాపురం మున్పాముల రోడ్డు, లక్షాపురం నీరాల రోడ్డు, ఈ మూడు ఫస్ట్ ప్రధానంగా మా ఊరికి కావాల్సిన అవసరంగా మీకు ప్రత్యేకంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో చాలా మంది నిరుపేదలు ఉన్నారన్న, ఇప్పటికీ పెంకటి ఇల్లు, గుడిసె ఇల్లు ఉన్నారు, రేకు ఇల్లు ఉన్నారు. మా గ్రామానికి ఒక యాభై ఇల్లు స్పెషల్గా మీ కోట నుంచి యాభై ఇల్లు మాకు అనౌన్స్ చేయాల్సిందిగా కోరుకో కోరుతా ఉన్నాం.
హలో
అదేవిధంగా మా గ్రామానికి యాదవ్ బిల్డింగ్, యాదవ్ గతంలో ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరూ పోయి ఇస్తే గత ఎమ్మెల్యే వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయింది పాపం. ఆ కొబ్బరికాయ మీద పలకం పోయింది, మంజూరు లేకుండా కొట్టిపోయిండు. ఇప్పుడే వచ్చి యాదవ్ సంఘం నిలబద్ద ఇస్తున్నారు. దానికి కూడా ఒక పది లక్షలు ఇక్కడనే అనౌన్స్ చేసిగా ప్రత్యేకంగా మీకు కోరుతా ఉన్నాం. ఎన్ని వందల కోట్లైనా మాకే ఇవ్వాలి ఫస్ట్, మా తర్వాత ఇంకా ఊరు. అదేవిధంగా మరి ఈరోజు సరే అదేవిధంగా ఈ గ్రామానికి అన్ని రకాలుగా చేదోడు వాదోడు ఇచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి పదవులు ఇప్పించవలసిగా ఈ వేదిక ద్వారా ఇప్పుడు అన్న మాకు ఎస్డిఎఫ్ నుంచి ఇరవై లక్షలు, పది లక్షలు సీసీ రోడ్లకు, పది పది లక్షలు డ్రైనేజీకి ఇక్కడే అనౌన్స్ చేసి ఇప్పుడే కొబ్బరికాయ కొత్త సంతోషం అందరు సపోర్ట్ వచ్చా కోరుతున్నాం. అన్న ఇప్పుడే కొబ్బరికాయ కొట్టంటున్నారు. అందరికీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షుడు మల్లయ్య గారు ఒక విషయం మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు కృష్ణ గారికి మరియు మన స్థానిక శాసనసభ్యులు అన్న వీరేశమన్న గారికి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ ముఖ్య నాయకులు, లక్ష్మాపురం గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం.
కట్టె కిందకాను బాబా, కట్టె కిందకాను.
ఎలక్షన్ తర్వాత ఫస్ట్ ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ పబ్లిక్ మీటింగ్ ఈ విలేజ్లో ఈరోజు పెట్టడం జరిగింది. మీరు అన్న కోసం బాగా కష్టపడ్డారు, ఓట్లేసి గెలిపించారు. మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
ఈ లక్ష్మాపురంలో ఇంకా రెండు సమస్యలు ఏంటంటే రోడ్ రోడ్ ఉన్నాయి. ఇది మన లక్ష్మాపురం నుంచి మునిపంప్ల, ముని మళ్ళీ లక్ష్మాపురం నుంచి దుబ్బాక బీటీ రోడ్ అవసరం ఉంటుంది. అదొకటి అన్న దృష్టికి తీసుకొని పోతున్నాం. మీకు అగ్రికల్చర్ మూసి బెల్ట్ అన్నకు పల్లివాడ విలేజ్నే గుర్తు చేశాము. ఈ మో.
బాధ్యత నాది. ఎందుకంటే అభివృద్ధి చేస్తాం చేస్తాం అనేటువంటి కమిట్మెంట్ మాకు ఉంది. అభివృద్ధి చేసేటువంటి వాళ్ళను ఆదరించాలి, ఆదరించవలసినటువంటి బాధ్యత కూడా మన పైన ఉంది. ఓటేమో అభివృద్ధి నిరోధకులకేసి అభివృద్ధి ఇంకోటి చేయమనటం కరెక్ట్ కాదు అనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం, ఆలోచన. గతంలో మనం చూసినాం, రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. చిట్యాల్లో రెండు వందల నలభై డబుల్ బెడ్రూమ్ ఇల్లు మొదలుపెట్టినాం. అప్పుడు ఎంపీడీఓ గారు కూడా కట్టంగూరులో ఉన్నాడు. కట్టంగూరులో IT పాములలో కూడా వాళ్ళ నాయకత్వంలో మొదలుపెట్టాం. వారు అక్కడ అధికారిగా ఉన్నప్పుడు వంద ఇండ్లకు స్లాపులు పడ్డాయి. ఈ రోజుకి అవి స్లాపులుగానే ఉన్నాయి. చిట్యాల్లో రెండు వందల నలభై ఇండ్లకు నూట అరవై పూర్తి చేసినాం. ఇంకా ఎనభై పూర్తి చేయవలసినటువంటిది. ఈ రోజుకి ఆ రోజు నేను వెయ్యి పూర్తి చేసినాం. బ్రాహ్మణ వెల్లంలో నూట యాభై పూర్తి చేసినాం. కరెంటు గుంజి రోడ్లు వేస్తే ఆ ఇల్లు పంచితే నూట యాభై కుటుంబాలు ఉంటాయి. కాబట్టి మీకు ఎందుకు చెప్తున్నా అంటే, అభివృద్ధి చేయనటువంటి వాళ్లకు ఓటు వేయటం మూలంగా గతంలో చాలా నష్టపోయినాం మనం, చాలా నష్టం జరిగింది. కాబట్టి మరీ నష్టం జరగకుండా ఉండాలంటే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మనం అందరం కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని ఆదరించవలసినటువంటి గురుతరమైన బాధ్యత మీ అందరిపైన ఉన్నది. ఇక్కడ ఉండే యువకులకు, పెద్దలకు అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, నేను నిత్యం మీకు అందుబాటులో ఉంటాను. ఎవరికి ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి, నా చేతనైన మేరకు మీకు సాయం చేస్తాను, పని చేస్తాను. అభివృద్ధి విషయంలో హండ్రెడ్ పర్సెంట్ నేను సహకరిస్తాను. కానీ ఊర్లలో పార్టీలు, గొడవలు, కొట్లాటలు, ఒకరిని ఒకరు కుట్రలు, కుయుక్తులు లేకుండా బతికిన నాలుగు రోజులు అందరం కలిసి బతుకుదాం. వచ్చేటప్పుడు ఏం తీసుకుపోం, పోయేటప్పుడు ఏం తీసుకుపోం. ఎన్నికల నాలుగు రోజులే, సర్పంచ్ ఎన్నికలు అయిపోగానే ప్రజలంతా ఐక్యంగా ఉండాలి, అభివృద్ధి చేసుకోవాలి, కలిసిమెలిసి ఉండాలి. ఊరికి ఏం కావాలనో అడగాలి, ఊరికి ఏమిస్తే బాగుంటుందో తెచ్చుకోవాలి, ఊరికి ఏం చేస్తే బాగుంటుందో తెచ్చుకోవాలి, పేదవాళ్ళకి ఏం చేద్దాం అనేటువంటి ఆలోచన ఉండాలి. ఒకరికొకరం సహకరించుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోదాం. తప్పకుండా ఈ ఊర్లో ఉన్న ఇల్లు లేని ప్రతి పేదవాళ్లకు ఇల్లు ఇప్పించేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి మీకు హామీ ఇస్తాను.
ప్రతి బజారు, ప్రతి డ్రైనేజీ ఎక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని క్లియర్ చేపించి కట్టించి నిధులు ఇప్పించేటువంటి బాధ్యత కూడా నాది, తప్పకుండా చేపిస్తాను. అభివృద్ధి వైపే నా ప్రయాణం, అభివృద్ధి వైపే నా అడుగులు. అభివృద్ధికి మీరంతా సహకరించండి, అభివృద్ధితో మీరంతా కలిసి నడవండి. మీరు నేను అందరం కలిసి అభివృద్ధి పదంలో ముందుకు పోదామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు అందరికీ పేరు పేరున
తర్వాత ఫస్ట్ ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ పబ్లిక్ మీటింగ్ ఈ విలేజ్లో ఈరోజు పెట్టడం జరిగింది. మీరు అన్న కోసం బాగా కష్టపడ్డారు, ఓట్లేసి గెలిపించారు. మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ లక్ష్మాపురంలో రెండు సమస్యలు ఏంటంటే రోడ్ రోడ్ ఉన్నాయి. ఇది మన లక్ష్మాపురం నుంచి మునిపంప్ల, ముని మళ్ళీ లక్ష్మాపురం నుంచి దుబ్బాక బీటీ రోడ్ అవసరం ఉంటుంది. అదొకటి అన్న దృష్టికి తీసుకొని పోతున్నాం. మీకు అగ్రికల్చర్ మూసి బెల్ట్ అన్నకు పల్లివాడ విలేజ్నే గుర్తు చేశాము. ఈ మూసి వాటర్ మన మనకు జీవనది అని చెప్పవచ్చు. నిరంతరం మీ పొలాలు పచ్చగా ఉంటాయి. దాని అన్నది కెమికల్ లేని వాటర్ చేయాలని కోరాము. దాని మీద అన్న ప్రయత్నం చేస్తారని చెప్తున్నాను. అది వస్తే మీ విలేజ్ సస్య శ్యామలం ఉంటుంది, బాగుంటుంది అనేది అంతకన్నా ఎక్కువ ఇక ఏం లేదు. ఇక అన్న కొన్ని గ్రామ అదే మీ హామీల గురించి అన్న చెప్తాను నేను.
అన్నగారికి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. గత రెండు ఎన్నికల్లో, ఈ మూడు ఎన్నికల్లో ఈ గ్రామ ప్రజల్లో అత్యధికంగా మెజార్టీ జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ మెజార్టీ రెట్టింపు చేసి ఇస్తారని ప్రజలందరూ కోరుకుంటున్నాం. ఇప్పుడు ఎంపీటీసీ గారిని ఒక విషయం మాట్లాడుతున్నాం. పెద్దలు, గౌరవనీయులు, మన విధేయ నాయకులు, స్థానిక శాసనసభ్యులు అన్న వీరేశం గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
కార్యక్రమ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు వెంకటేశం గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ ఎంపీడీఓ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు, గౌరవ ఎంపీటీసీ గారు, మండల పార్టీ అధ్యక్షులు, మదర్ డైరీ మాజీ చైర్మన్, మాజీ డైరెక్టర్లు, వేదిక మీద ఉన్న మాజీ ప్రజాప్రతినిధులందరికీ, వైఎస్ ఎంపీపీ గారికి, ఇక్కడికి హాజరైనటువంటి యువకులకు, అధికారులకు, అన్నలకు, అక్కలకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు.
చాలా అభివృద్ధికి దూరంగా ఉంది, అభివృద్ధి చేయాలని చెప్పేసి మీ ఊరి నాయకుల యొక్క, యువకుల యొక్క ఆవేదన. తప్పకుండా అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పది లక్షలతో మీకు సీసీ రోడ్లు పెట్టడం జరిగింది. రేపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖమ్మంలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమానికి రేపు ప్రారంభిస్తుండ్రు. మన నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లను కేటాయించడం జరిగింది. తప్పకుండా మీ ఊరు కూడా ఇల్లు ఇస్తాం, ఇల్లు లేని పేదవాళ్ళందరికీ ఇల్లు ఇస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మల్లారెడ్డి అన్న మాట్లాడుతూ మూసీ నీళ్లను మురికి లేకుండా, కాలుష్యం లేకుండా, కెమికల్ లేకుండా ఇవ్వాలనేటువంటి ఓ ఒపీనియన్ చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చే నీళ్లను శుద్ధి చేసి మంచి నీళ్లు పంపించేటువంటి ఒక ఏర్పాట్లను ఇప్పటికే చేస్తాం. హైదరాబాదులో మూసి ఇరువైపులా అక్రమానికి గురై దాని మీద కట్టడాలు కూడా వచ్చినాయి. ఆ కట్టడాలను తొలగించడానికి, అక్రమాలను తొలగించడానికి దాదాపు వెయ్యి కోట్ల చిల్లర నిధులు కూడా పెట్టి పనులను ప్రారంభించేటువంటి కార్యక్రమం చేస్తాం. మీ అందరూ కూడా గతంలో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, మళ్ళీ ఇండ్లు వచ్చినటువంటి దాఖలాలు. ఈరోజు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు చేపడతారు. రోడ్లు ఇప్పటికీ మన జిల్లా మంత్రి పెద్దలు వెంకరెడ్డి సార్ గారు రోడ్ల మంత్రిగా ఉన్నారు కాబట్టి రోడ్లు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మంత్రి గారు చేపడతా ఉంటూ తప్పకుండా ఈ రోడ్లు కూడా పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమం చేస్తాం. అయితే కొద్దిగా ఆలస్యమైంది, ఎందుకంటే గత ప్రభుత్వం దాదాపుగా దాదాపుగా ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్రానికి చేసిపోయింది. ఏడు లక్షల కోట్ల రూపాయలకు వడ్డీ కట్టడానికే అప్పులు చేయవలసినటువంటి ఒక పరిస్థితి ఈ రాష్ట్రాన్ని నెట్టివేసింది. కాబట్టి ఒకవైపు అప్పులు తీర్పే కార్యక్రమంతో పాటు ప్రజల బాగోగులు చూసేటువంటి కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేపడతారు. కాబట్టి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా ప్రజలకు ఇచ్చినటువంటి మాటను, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నిలబెట్టుకోవాలి.
ప్రజల నమ్మకాలను వమ్ము చేయొద్దు అనేటువంటి ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నాడు కాబట్టి ఇప్పటికీ మహిళా సోదరుమణులకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచే కార్యక్రమాన్ని ఇప్పటికే ప్రారంభించింది. దాంతో పాటు రేపు ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని కూడా రేపు ఖమ్మం మణుగూరులో ప్రారంభించబోతాం. తొమ్మిది గంటలకు మన యాదగిరిగుట్టలో పూజ చేసుకొని ముఖ్యమంత్రి గారు ఇక్కడి నుంచి ఖమ్మం పోయి ఖమ్మంలో ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభించేటువంటి కార్యక్రమం చేస్తుండు. తప్పకుండా మీ అందరికీ ఇండ్లు వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తాము. భద్రకృష్ణ కానీ, గ్రామశాఖ అధ్యక్షులు కానీ, ఈ గ్రామ నాయకులందరూ కూడా కోరుకున్నట్టుగానే నేను తప్పకుండా అభివృద్ధికి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. రేపు ఒకటే ఒక పందెం మీకు మాకు, రేపు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ఊర్లో పన్నెండు వందల ఓట్లు ఉన్నాయి, పదకొండు వందలు పోలైతే వెయ్యి ఓట్ల పైచిలకు వన్ సైడ్ వేయండి. మీరు ఓట్లు వెళ్ళిన తెల్లారే నేను మీ ఊరికి దాదాపు పదిహేను ఇరవై లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేయించేటువంటి బాధ్యత నాది. ఎందుకంటే అభివృద్ధి చేస్తాం చేస్తాం అనేటువంటి కమిట్మెంట్ మాకు ఉంది. అభివృద్ధి చేసేటువంటి వాళ్ళను ఆదరించాలి.